పైల్స్ ఉన్న వాళ్ళ ఇష్యూస్ ఎలా ఉంటాయి అని చెప్పుకుంటే అండి, వాళ్ళు మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
ప్లేస్ అంతా కూడా కొంచెం వాళ్ళకి మంటగా, వాళ్ళని పాపం చిన్న చూపు చూడడం జరుగుతుంది.
అవును.
కొంతమందికి బ్లడ్ వస్తూ ఉంటుంది ఆ కేసెస్, అదేవిధంగా కొంతమందికి చీము వస్తూ ఉంటుంది. సో ఇలాంటి కేసెస్ వాళ్ళు కూడా ఈ బీ బెటర్ వారి PiloUrja అనేది యూజ్ చేస్తే ఈ పైల్స్ అనేవి పూర్తిగా నివారించవచ్చండి.
ఆ!
బీ బెటర్ వారు అందించిన ఈ PiloUrja అనేది వన్ ఫిఫ్టీ ఇయర్ ఫార్ములేషన్, చాలా మంచి ప్రొడక్ట్, ప్రూవ్ అయింది సైంటిఫికల్గా. అదేవిధంగా మనం పేషెంట్స్కి కూడా ఇచ్చి చూసాము, చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి ఇందులో.
హ్మ్. హ్మ్. అంటే ఇది ఏ ఎలాంటి వాళ్ళు వాడితే, అంటే PiloUrja అనేది ఎవరు వాడాలి?
సో ఈ PiloUrja అనేది పై దీని పేరులోనే మనకి ఫుల్ ఫామ్ ఉందండి.
అవును. అవును. అవును.
పైలో అంటే పైల్స్, మొలలు, hemorrhoids అంటారు.
అవును. అవును. అవును.
సో ఆ మొలల బాధ నుంచి మనకి రిలీఫ్ని ఇస్తుంది, ప్రశాంతతనిస్తుంది.
రిలీఫ్ ఇవ్వడానికి. అవును.
అదేవిధంగా మనకి రిలీఫ్ అనేది ఇచ్చి సో ఆ పైల్స్ బాధ నుంచి మనల్ని రక్షిస్తుంది అని అర్థం.
అండ్ దీన్ని ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తారా ఒకసారి?
ఫస్ట్ ఇది ఈ పైల్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయొచ్చు. సో ఈ పైల్స్ కూడా చాలా రకాలు ఉంటాయండి.
అవును.
ఏ రకాల పైల్స్ ఉన్నా కూడా ఈ పైలో ఊర్జాని యూజ్ చేయొచ్చు.
అది.
కొంతమందికి ఏంటి అని అంటే కండ కొంచెం బయటకు వచ్చినట్టుగా ఉంటుంది పైల్స్.
అవును.
సో వాళ్ళకి మలం వచ్చే ప్లేసెస్లో. కొంతమందికి ఎలా ఉంటాయి అంటే రక్త మొలలు అని ఉంటాయి, వీటిని hemorrhoids అని అంటారు.
అవును. హ్మ్.
సో కొంతమందికి ఎలా ఉంటాయి అంటే కొన్ని కేసెస్లో మనం చూసుకుంటే అవి చీము బట్టి ఆ చీము అనేది అప్పుడప్పుడు బాగా బాడీలో టెంపరేచర్ ఎక్కువైనప్పుడు వాళ్ళు ఎప్పుడైతే మోషన్కి వెళ్తారో ఆ టైంలో వాళ్ళకి ఆ మోషన్కి బదులు ఆ పైల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచి ఇవి కొంచెం చీము రావడం, బ్లడ్ రావడం ఇలాంటి కేసెస్ కూడా ఉన్నాయి.
అది.
సో ఇలాంటి కేసెస్ వాళ్ళు కూడా ఈ బీ బెటర్ వారి PiloUrja అనేది యూజ్ చేస్తే ఈ పైల్స్ అనేవి పూర్తిగా నివారించవచ్చండి.
అది. నాకు తెలిసి అంటే కొంతమంది ఆహ్, ఫస్ట్ డాక్టర్ గారి దగ్గరికెళ్ళక ముందే నాకు తెలిసి ఈ ప్రోడక్ట్ వాడితే బెస్ట్ ఏమో అనిపిస్తుంది. యాహ్!
షూర్ అండి.
హ్మ్.
ఏంటంటే ప్రజలకు అవగాహన లేక వెళ్తున్నారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే చాలా వరకు మన వంటిల్లే మనకి వైద్యశాల అండి.
అవును.
సో మనం న్యాచురల్గా తెచ్చుకునే వాటి వల్లనే not only piles, A health issue అయినా కానీ మీరు న్యాచురల్గానే క్యూర్ చేసుకోవచ్చు.
అవును. అవును.
సో దానికి న్యాచురల్గా తయారు చేయబడిన న్యాచురల్గా మంచి మూలికలతోటి ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తయారు చేసిన ప్రోడక్ట్ ఏంటి అంటే బీ బెటర్ వారి PiloUrja.
హ్మ్.
సో ఇదేంటంటే పైల్స్కి నెంబర్ వన్గా పనిచేస్తుంది. సో ఇది వాడిన వాళ్ళు పైల్స్ అనేవి తగ్గి హ్యాపీగా ఉన్నారు. సో ఈ పైల్స్ ఉన్న వాళ్ళ ఇష్యూస్ ఎలా ఉంటాయి అని చెప్పుకుంటే అండి, వాళ్ళు మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎవరికి చెప్పుకోలేరు.
అవును. ఎవరికి చెప్పుకోలేక అన్ హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు కూర్చున్నా కూడా సో ఎక్కడైతే వీళ్ళకి పైల్స్ ఉంటాయో ఆ ప్లేస్ అంతా కూడా కొంచెం వాళ్ళకి మంటగా, కొంతమందికి ఇచ్చింగ్స్ వస్తూ ఉంటాయండి.
అవును.
సో బయటికి వెళ్ళినప్పుడు సో ఆ పార్ట్లో వాళ్ళు అలా ఇచ్చింగ్ వచ్చినప్పుడు, దురదగా ఉన్నప్పుడు గోకడం అలా చేస్తే కూడా వాళ్ళకి సోషల్ డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి.
అవును.
చూసే వాళ్ళు ఏంటి వాళ్ళు అలా గోక్కుంటున్నారు అది ఇది అని చెప్పి వాళ్ళని పాపం చిన్న చూపు చూడడం జరుగుతుంది.
అవును.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ అయితే ఉన్నాయో వాళ్ళు ఎవరు బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదండి. సో ఈ పైల్స్తో బాధపడి కొంతమందికి బ్లడ్ వస్తూ ఉంటుంది ఆ కేసెస్, అదేవిధంగా కొంతమందికి చీము వస్తూ ఉంటుంది.
ఆ కేసెస్ వీళ్ళందరూ ఏంటంటే సర్జరీ చేయించుకుంటారండి అల్లోపతికి వెళ్ళి. సో సర్జరీ చేసుకున్నా కూడా అవి మళ్ళీ రీజనరేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అవి మళ్ళీ పుట్టే ఛాన్సెస్ ఉన్నాయి, అవి కట్ చేయించి తీయించుకున్నా.
అవును.
సో అందుకని చెప్పి అలాంటివి ఏమీ చేయకుండా న్యాచురల్గా నూట యాభై సంవత్సరాల ఫార్ములేషన్తో తయారు చేసిన సి ఈ బీ బెటర్ వారి పైలో ఊర్జాని యూజ్ చేస్తే ఈ పైల్స్కి సంబంధించిన ఏ హెల్త్ ఇష్యూ అయినా కూడా పూర్తిగా క్యూర్ అవుతుంది.
అయితే దీనికి తైలపాక విధికి కూడా సంబంధం ఉందండి?
ఉందండి. సో తైలపాక విధి ద్వారానే ఈ పైలో ఊర్జ అనేది తయారు చేశారు. సో ఈ తైలపాక విధి అనేది it's a very big process అండి, బిగ్ అండ్ కాస్ట్ ఆల్సో. ఏంటంటే ఈ దీనికి సేకరించే మూలికలన్నీ కూడా చాలా ఖరీదైనవండి. ఇప్పుడైతే అసలు మనకి ఇక్కడ దొరకట్లేదు, చాలా లాంగ్ నుంచి తెప్పించాలి ఇవి. సో ఇప్పుడు ఏంటంటే అందరూ అడవుల్ని ఫారెస్ట్ని కొట్టేయడం జరుగుతుంది. అందుకని చెప్పి వీటిని సురక్షితంగా పెంచి వీటిని సేకరించి వీటిని న్యాచురల్ పద్ధతిలోనే వీటిని ఒక కుండలో వేసి నీళ్లు పోసి కింద మంట పెట్టి వాటిని మరగబెట్టి మళ్ళీ వాటిని ఇన్ని వారాలు ఇన్ని రోజులు ఇన్ని నెలల నుంచి సో దాని ద్వారా వీళ్ళు మళ్ళీ ఈ ఈ మెడిసిన్ తయారు చేయడం జరుగుతుంది. సో ఇవనేది చాలా న్యాచురల్, చాలా బిగ్ ప్రాసెస్ అండి, చాలా కాస్ట్ కూడా. కానీ మనకి ఈ బీ బెటర్ వాళ్ళు దీన్ని సరైన ధరకే ఇస్తున్నారు. సో ఈ పైల్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ ప్రోడక్ట్ యూజ్ చేసి బీ బెటర్ వారి స్పైలో ఊర్జా యూజ్ చేసి పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చండి. ఇది మేము ఆల్రెడీ పేషెంట్స్కి ఇచ్చాము, చాలామంది క్యూర్ అయింది. సో ఈ పైల్స్తో బాధపడే వాళ్ళు ఎవరైనా కూడా బీ బెటర్ వారి పైలో ఊర్జాని యూజ్ చేయండి, పూర్తిగా క్యూర్ అవుతుంది.
ఎలా తీసుకోవాలంటే డోసేజ్ లాగా కానీ ఎలా ఉంటుంది?
సో ఈ పైలో ఊర్జా అనేదండి ఉదయం తిన్న తర్వాత ఒకటి క్యాప్సూల్, అదే నైట్ తిన్న తర్వాత ఒక tablet, after food morning and night తీసుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఆయుర్వేద మెడిసిన్స్ ఏదైనా, not only పైలో ట్యాబ్లెట్స్, ఏదైనా కానీ ఆయుర్వేద మెడిసిన్స్ తీసుకున్న తర్వాత మీరు ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ గోరువెచ్చని పాలు గనక తాగినట్టయితే పుష్టిగా ఉంటారు, బాగా నిద్రపడుతుంది, హెల్దీగా కూడా ఉంటారు, మెడిసిన్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది, ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది.
చూసారు కదా వ్యూవర్స్, ఈ ప్రోడక్ట్ వల్ల ఎన్ని అద్భుత ఉపయోగాలు ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న ఈ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఉచిత డోర్ డెలివరీ కూడా కలదు.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
ఈ జిలాజిత్ అనే మందు ఒక్క పది రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
BBetter ashwagandha K S M sixty six ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను వన్ ఇయర్ గా పైల్స్ తో చాలా బాధపడ్డాను. బీ బెటర్ వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
నేను రెండు బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటుగా లేదు.
బ్యాక్ పెయిన్ కూడా బాగా రిలీఫ్ ఇచ్చింది. దీనివల్ల నో సైడ్ ఎఫెక్ట్స్, బెటర్, చాలా బాగుంది.
మీరు కూడా ఎవరైనా బ్యాక్ పెయిన్ నుంచి బాధపడే వాళ్ళు ఉంటే బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా అనే మెడిసిన్ వాడండి.
బీ బెటర్ స్పైన్ ఊర్జా వాడేవాడికి పూర్తిగా నొప్పులు తగ్గిపోయింది.
బ్రహ్మాండంగా వాడచ్చు, మంచి రిజల్ట్స్ ఉంది, బాగుంది. ఇది వాడినప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఫైవ్ డేస్ లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.
ఎవరైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అసిడిటీ, కడుపు ఉబ్బరము, అలాగే డైజెషన్, ఇండైజెషన్ ఏదైనా నొప్పులు ఉన్నా కూడా మీరు దయచేసి ఇప్పుడే మీరు ఆర్డర్ చేసుకోండి, ఈ టాబ్లెట్స్ వాడండి, మంచి రిజల్ట్స్ వస్తారు.
థైరాయిడ్ నొప్పి పూర్తిగా తగ్గిపోయింది.
మగవారికి నరాల బలహీనతలకు ఎక్సలెంట్ గా పనిచేసినాయి. Powerful tablet.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీలో ఏదో కొత్త మార్పు వచ్చింది, ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది బాగా, చాలా సంతోషం.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. ఆరు నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఒకటిన్నర నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
గ్యాస్ ట్రబుల్ నుంచి విముక్తి పొందాను. చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది sir.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.
బాగా పనిచేసిందండి ఇది.